హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగున్నారని ఆశిస్తున్నాం.
చల్లని వాతావరణంలో హార్వెస్ట్కి వచ్చామండి మా టెర్రస్ గార్డెన్లోకి. తెల్ల వంకాయలు బాగా వచ్చినాయండి, కాపు బాగుంది, సైజు కూడా బాగానే ఉన్నాయి. పాపం చెట్టు మొయ్యలేక పక్కకు పడిపోతుంది. ఈరోజు తెల్ల వంకాయలతో మనం హార్వెస్ట్ స్టార్ట్ చేస్తున్నాం.
తప్పని
ఈ గాలికి చెట్లన్నీ ఓ పక్కకు వాడిపోయినాయండి. గాలి బాగా విసురుతుంది 4 రోజులుగా. ఈ వంకాయ చెట్లు కాపు మీద ఉన్నాయేమో బరువుకి ఓ పక్కకు ఎలా వాలిపోయినాయి మొత్తం. ఇది చూడు, కాయ చాలా పెద్దగా తయారైంది. ఇది కూడా తీయమ్మా. ఈ పక్కన ఉన్న కాయలు కట్ అవుతాయి చూసుకోను అన్న. ఒక నిమిషం, చెట్టు బాగా పక్క పడిపోయింది పాపం బరువుకి.
ఈడుంది
ఇది కూడా తీయమ్మా, కట్ చేయి.
తేసువాత
వద్దు
చిన్నగా ఉంది.
చేయమ్మా, పర్వాలేదు, ఇది కూడా హార్వెస్ట్ చేయి. ఓకే, చేస్తున్నాను హార్వెస్ట్. కట్ చేయి, పట్టుకో.
మీరేదో చేసినట్టు
మరి నేనే కదమ్మా చేసింది. ఇటు ఎట్రా, ఇక్కడ ఉన్నాయి చూడమ్మా.
ఇక్కడ కొమ్మ ఇచ్చేసారు.
అది కూడా కట్ చేయి.
చేద్దాం.
కట్ చేయి.
ఒకటి
అది వద్దు, అది ఇంకా అవ్వలేదు, రెడీ అవ్వలేదు కాయ. ఇగో కింద ఉన్నాయి చూడమ్మా, మొత్తం గాలికి చెట్లన్నీ పక్క వాడిపోయినాయిగా. అక్కడ ఉన్నాయి చూడు కింద. ఈ కొమ్మకు ఏకంగా 2 ఉన్నాయి.
ఒకటే ఉంది,
ఆ టైపు కూడా రెడీ అయింది, కోయచ్చు.
అది వేరే కొమ్మ.
అదేలే అమ్మా, ఏదైతే వంకాయగా అది చూడు. ఐదు లోన ఎలా చెట్టు పడిపోయినాయి చూడు.
ఏం పాడేసారు చెప్తారా?
మరి నువ్వే కదా పాడేసావు. దా,
చిన్నగా ఉంది.
అది ఓకేనమ్మా. ఈ పైన ఎలాడుతుంది చూడు. ఇది కూడా కట్ చేయి, జాగ్రత్త కట్ చేయి. కట్టేపు ఉన్నారా?
అదే టేప్కే పదండి.
ఇది తీయమ్మా. అదే ఇక్కడ ఉన్నాయి చూడు. ఇది జాగ్రత్త, పక్కన పిందెలు ఉన్నాయి, అట్లా ఏం డ్యామేజ్ అవ్వకుండా కట్ చేయి. ఇదిగోరా నాన్న, ఇది కూడా ఉంది చూడు ఇక్కడ, అది కూడా తీస్తే.
వీటికి పెస్ట్ కూడా వస్తుంది. మనం కొంచెం షాంపూ వాడితే ఇది కూడా లాగున్న అది రెడీ అయింది, ఇది కూడా పోతుంది.
బెస్ట్.
ఇది ఒకటి చూడండి, ఇది కూడా కొంచెం కిందర పొడుగు ఇది ఇది ఇంకా తీసే ముందు గులాబీలు అయిపోతే అప్పుడు మిగతా చూడొచ్చు. ఇది కూడా తీసాను జాగ్రత్తగా, ఇంకా పిందెలు ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయి?
అంటే పోవా రెండు
గుత్తొంకాయలు బాగానే వచ్చినాయి. కాకపోతే ఇవి కొన్ని కలర్ కూడా చేంజ్ అయినాయి, తెల్లగా.
తెల్లగా
వంకాయలు కొన్ని కలర్ అయితే చేంజ్ అయినాయండి, బలం లేక అనుకుంటున్నాం మేము. కానీ గుత్తొంకాయలు కూడా చాలా బాగానే వచ్చినాయి కాపు. ఇప్పుడు మనం గుత్తొంకాయలు కూడా హార్వెస్ట్ చేస్తున్నాము. పక్కన మా ఎలుక కూతలో పెడుతుంది, కింద తీరా ఆ రెండే కట్ చేయి. ఆ పక్కన ఇంకోటి మొగ్గు ఉంది, దాన్ని మాత్రం టచ్ చేయి మాకు.
ఇంకొకనే పోవాలా?
అవ్వాలరా
దేవునికి కూడా కాసేపు టైం పడుతుంది.
ఇస్తాడు, ఎందుకు ఇప్పుడు టైం అయినాయి కదా. అయితే రెండు తీసే ఇంకో నాన్న. వర్షాల కారణంగా అండి మొక్కలన్నీ కొంచెం గాలికి అటు ఇటు వాలుతున్నాయి. వీటికి కర్రలు వేసి కట్టుకోవాలి మనం. దానికి తగ్గట్టు మంచి కాపు మీద పూత మీద ఉన్నాయి కదా. దా పక్కది కూడా ఇంకోనండి, ఇది కూడా పైకే కట్ చేయ, పర్వాలేదు అది.
అమ్మా ఇంతలా అనిపించిందా?
ఇగో ఇక్కడ రెండు ఉన్నాయి చూడు.
అన్నీ
రెండు కోయాలన్నప్పుడు ఆ గుత్తే కోయాలమ్మా. ఇగో ఈ పొదల్లో ఉన్నాయి చూడు కాయలు. అది ఓకే, అవి కూడా కొంచెం తెల్లగా వచ్చేసింది, బలం లేక వచ్చారు. పైకి ఎత్తే ఇంకా అదిగోని ఎక్కడ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఒక కాయ ఉంది, ఇవి పడిపోయింది, సరిదిద్దాం.
అలాగండి. ఇంకా
వంకాయలు ఈరోజు హైయెస్ట్ అవుతున్నాయండి హార్వెస్ట్. కూరల్లో రారాజు. పైకి కొంచెం పైకి కట్ చేయి. ఇదిగో ఇక్కడ ఉన్న చూసి పెట్టు. వీటిలన్నిటికీ ఓయ్ ఏం కట్ చేస్తున్నారా నాన్న?
అంతేగా, మీరు చేసిన మాత్రం కొనొద్దు. కట్టండి మళ్ళీ. బుడ్డిది పాపం చంపేస్తున్నారు,
రెడీ అయిపోయింది నాన్న. ఓకే కట్ చేయి, చూసుకోవాలిరా నాన్న.
కలిసిపోయింది.
పక్కన ఉంది చూడు ఇంకోటి చూడు. బచ్చలాకు హార్వెస్ట్ చేయక పాదుల్లాగా పాకేసి బెండకాయ చెట్ల మీదకి ఎక్కేస్తున్నాయి ఇవన్నీ. హార్వెస్ట్ బాగా పెరిగింది. మధ్యలో బచ్చలాకు అసలు చేయలేదు హార్వెస్ట్. చూసారండి ఎలా పాకేసి ఎలా అల్లేసుకుంటుందో బచ్చలాకు. ప్రతి బెండ చెట్టుని అల్లేసింది బచ్చలాకు. సమయం సరిపోవడం లేదండి హార్వెస్ట్కి. ఇందమ్మా ఇవన్నీ చలిగాలులకి చెట్టుకంతా చిన్నగా తెల్లగా పంక పట్టిందండి. చెమ్మకాయలు కూడా చాలా బాగా వచ్చినాయండి ఈసారి. చూడండి, మొన్న అయితే అన్నీ చిన్న చిన్నగా గుత్తులు గుత్తులు పిందులుగానే ఉన్నాయి. ఈసారి మాత్రం చాలా బాగా.
చెమ్మకాయ హార్వెస్ట్ వచ్చిందండి, చేసుకుంటున్నాము. చాలా బాగా వచ్చినాయి.
2 చమకాలు చాలండి రోజుకి, సరిపోతాయి.
ఒక కూరకైతే 2 సరిపోతాయమ్మా.
అది
ఆగా. అరే
ఇది ఇంకా అవ్వలేదు, అయినా కోసేస్తున్నా.
ఇది అయిపోయింది, తీసేది. ఓకే, ఇది కూడా. అదేం కావలేదు, ఇది అయింది. ఇవి ఇక్కడ కట్ చేయాలి నాన్న, ఇక్కడ మొదల్లో. ఏ అది మొత్తం కాదు, అర్రే తెలుగు అర్థం అవుదా? ఇదిగో అది, ఎందుకంటే అక్కడ ఇంకా పిందులు ఉన్నాయి, అవి పోతొస్తాయి, పువ్వు వచ్చి మళ్ళీ అక్కడ మళ్ళీ వస్తాయి మనకి. అది కూడా కట్ చేయి, అంతే. ఇది కూడా తీసేమ్మా,
చిన్నగా ఉంది అసలు, అవ్వలేదు.
ఇది కూడా రెడీ అయింది, తీసి ఆగు. ఈసారి టమాటా పంట మాత్రం సరిగ్గా రాలేదండి. మొక్కలు మాత్రం ఎదగడానికి బాగానే ఏపుగా ఎదిగినాయి, అంతా బాగానే ఉన్నాయనుకునే టైంలో ఎందుకనో ఇలా మొత్తం ఎండిపోయి వాడిపోయినాయి. వీటి మధ్యలో కూడా ఏదో ఒకటి మాత్రం ఇదిగోండి, ఒకే ఒక్క టమాటా వచ్చింది. ఇదిగోండి నేతి బీరకాయ అండి హార్వెస్ట్. ఇది కాయ అయితే పాపం చూసుకోలేదు, బాగా పెద్దగా తయారైంది, మరి ముదిరినట్టుంది, చూడాలి ఎలా ఉందనేది. ఇదిగోండి కొంచెం ముదిరినట్టుంది. జాగ్రత్త అమ్మ. చూసారు కదా కాయ ఎంత ఉందో.
నేతి బీరకాయ నాకు తెలిసి.
ఇది పొదల చాటులో దాక్కుందండి, కాయ మాత్రం బాగా ముదిరిపోయింది. నేను చూసుకోలేదు, మేము సరిగ్గా కనపడలేదు ఇది. ఇదండి కాయ ఎలా ముదిరింది.
బాగా పెద్దగా ఉంది విత్తనం మీకు. బాగానే ఉంది.
సరే దీన్ని చాలా బాగా ముదిరిపోయిందండి. దీన్ని ఇంకా విత్తనాల కోసం అలా వచ్చేస్తున్నాము, సీడ్స్ కోసం.
ఇదిగోండి, ఇది కూడా బాగానే ఉంది. ఇది అయితే లోన ఎక్కడ ఇదిగోండి మన బాహుబలి కట్టుకోలాగా వచ్చింది ఇది. ఇదిగోండి నేతి బీరకాయ. ఇదిగోండి ఇది ఇంకా అయిపోవస్తుందండి. కాయ అయితే చిన్నగానే ఉంది కానీ రెడీ అవ్వట్లేదు, అందుకని కట్ చేస్తాను. బీరకాయలు ఇవి మాకు కనబడకూడదని చెప్పి దాక్కున్నాయి. అయినా వీటిని బయటికి లాగుతున్నాం. వచ్చేయండి అమ్మా, వచ్చేయండి. ఇదిగోండి అసలు నేతి బీరకాయ ఒకటి బాగా తయారైందండి కాయ. రెండు పాదులు కలిసి, మామూలు బీర నేతి బీర రెండు కలిసి వచ్చినాయండి. తీగలో రెండు కలిసిపోయి ఎక్కడ పడితే అక్కడ వచ్చినాయండి నేతి బీర అని మామూలు బీర. రెండు బీరకాయలు చక్క లేత లేతగా చాలా బాగా వచ్చినాయండి. ఆర్గానిక్ బీరకాయలు అండి. మేము మనకు ఎంత ఖర్చు పెట్టినా ఈ టైప్ పంట రాదండి. ఇంకోండి ఇంకో నేతి బీరకాయ ఉంది ఇక్కడ.
కట్ చేసేయండి డైరెక్ట్.
కట్ చేస్తాను. ఏమైందంటే రెండు పాదులు కలిసిపోవడం వల్ల, బీరకాయ నేతి బీరకాయ రెండు కలిసిపోవడం వల్ల చాలా విడివిడిగా అయినా బాగానే కాపు వచ్చినాయి. ఇదిగోండి, కానీ పంట చాలా బాగా వచ్చిందండి. వీటిని మనం ఎప్పటికప్పుడు చక్కగా చూసుకుంటా జాగ్రత్తగా చేసుకుంటే, మనం కొంచెం శ్రద్ధ చూపిస్తే టెర్రస్ గార్డెన్లో పంటలు చాలా బాగా వస్తాయండి. ఏ విధమైన రసాయనాలు ఏమి వాడకుండా సేంద్రియంగా పండించుకునే కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మనం కొంచెం ఓపిక పెట్టాలి, కొంచెం శ్రద్ధ పెట్టాలి, అప్పుడు మనకి కాపు చాలా అధిక దిగుబడి వస్తుంది. ఈ చిన్న మెలకువలు తెలుసుకుంటే చాలండి, పంట చాలా బాగా వస్తుంది.
నాకు ఇదే బాగుంది.
లేదు, తర్వాత చూద్దాం. ఇది కూడా ఒకసారి ఇదిగోండి, పసుపు పంట మధ్యలో దాక్కుందండి ఇది. మేము ఎక్కడ హార్వెస్ట్ చేసేస్తామో అని పాపం దాక్కుంది, అయినా దొరికిపోయింది, హార్వెస్ట్ అయిపోయింది.
చూడు, ఇదిగోండి బీరకాయలు. ఇవి గుత్తు బీరకాయలండి, కానీ గ్రోతింగ్ కొంచెం చాలా తక్కువగా ఉంది. ఎక్కడెక్కడ పూత అయితే అలాగే ఉంది కానీ ఇంకా ఇంప్రూవ్ అవ్వలేదు. ఇవి చిన్న చిన్నగానే కాస్తాయి. ఇవి ఎందుకని అంతగా ఇంప్రూవ్ అవ్వలేదు ఈసారి. ఇవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాం. ఈ మూల తీయమ్మ అది. ఓకే, దొండకాయలు కూడా హార్వెస్ట్ చేస్తున్నామండి. ఇవి కూడా బాగానే వచ్చినవి. ఈరోజు హార్వెస్ట్ మాత్రం చాలా హెవీగా ఉంటుంది. ఈ దొండకాయలు చాలా ఓపికగా చేసుకోవాలమ్మా. దొండకాయలు బాగా ఆకుల్లో కలర్లో కలర్ కలిసిపోతుంటాయి, బాగా అలా లోన్ ఉంటాయి అన్నమాట. ఇంకా వెనకాల ఉన్నది అక్కడే సగం పాదు పైన ఎండిపోయింది, కానీ లోన్ మాత్రం కాపు బాగుంది. ఇగోండి, ఇగోమ్మా సరే నాన్న, చూడండి ఎలా బాగున్నాయి.
అంటే
ఇక్కడ కూడా ఉన్నాయి. బాగానే వచ్చింది కాపు బెండకాయలు. ఇక్కడైతే చక్కగా గుత్తులు గుత్తులు ఉన్నాయి. పెన్సిల్ బెండ చాలా బాగున్నాయండి. ఇట్రా
డాగకన్ను వేస్తాను.
అమ్మా,
డాగకన్ను అవి వేస్తున్నట్టు కదా.
అలాగే చూస్తేనే దొరుకుతాయి, లేకపోతే దొరకవు. నాన్న అక్కడ కనిపించినంత వరకు చూశాను. నువ్వే అన్నావుగా డేగ కన్నేసి వెతకాలని, అలాగే డేగ కన్నేసి లోనున్నాయని వెతుకు, వెతికి హార్వెస్ట్ చేయి నువ్వు.
ఉందని.
నాకు కనిపించినంత వరకు నేను చేస్తున్నా హార్వెస్ట్. మా పాపకు హార్వెస్ట్ చేసి చేసి ఆయాసం వచ్చేసిందండి.
ఇగో.
చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేసుకుంటున్నాం అండి. చిక్కుడుకాయలు కూడా చాలా ఎక్కువ క్రాప్ వచ్చింది. ఈ సీజన్ కూడా చిక్కుడుకాయల సీజనే కదండి. ఇది 365 రోజులు కాసే చిక్కుడు అండి. ప్రతి వారానికి ఎక్కువ క్రాప్ ఇస్తూనే ఉంది, ఎప్పుడు కూడా ఇవ్వకుండా లేదు. మాకు ఎక్కువ ఎక్కువ హార్వెస్ట్లే వస్తున్నాయి ప్రతిసారి.
కనుపు చిక్కుడు అయితే మాత్రం ఇంకా రెడీ అవ్వలేదండి అది. కానీ ఈ 360 రోజుల చిక్కుడు మాత్రం మమ్మల్ని చాలా ఆనందపరుస్తుంది. ఎప్పుడూ కావాల్సినంత హార్వెస్ట్ ఉంది, మేమే చేయలేక కొంత ఆపేస్తున్నాం. కానీ ఇది మాత్రం గ్రోత్ బాగా ఇస్తుంది క్రాపు. కొన్ని అయితే ఇగోండి మేము హార్వెస్ట్ చేయక ఇలా ఎండిపోయి విత్తనాలు సీడ్స్కి రెడీ అయిపోతున్నాయి. మేము హార్వెస్ట్ లేట్ చేయడం వల్ల ప్లస్ చేయలేక ఆపేయడం వల్ల. ఇదిగోండి చిక్కుడుకాయలు హార్వెస్ట్ వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. కొన్ని ముదిరిపోయినాయి కూడా. ఈ 2 రోజులు వాతావరణం కూడా బాగాలేదు, కొంచెం అక్కడక్కడ జల్లులు పడుతున్నాయి అంతే. ఇదిగోండి కాపుతో పాటు పోటీగా పూత కూడా ఉంది. ఈరోజు ప్రజెంట్ హార్వెస్ట్ మాత్రం చేస్తున్నాము. అలాగే ఈ గాలికి మొక్కలన్నీ అటు ఇటుగా పడిపోయినాయి. ఈ హార్వెస్ట్ అయిన తర్వాత ఆ మొక్కల పని చూడాలి. ఇదిగోండి ఇవన్నీ చిక్కుడుకాయలు, 360 రోజులు కాసే చిక్కుడు. పూత ఎంత బాగుందో కాపు కూడా అంతే బాగుందండి. ఇవైతే ఇంకా పూర్తిగా రెడీ అవ్వలేదు, కొన్ని వీటిల్లో బాగానే రెడీ అయినాయి. చూసారా గుత్తులు గుత్తులుగా ఎలా వచ్చినాయో.
ఇవి తెల్ల వంకాయలండి, పెద్దగా వచ్చినాయి, పచ్చడికని ఉంచాము. ఇవి బారు వంకాయలండి. ఇవి చిన్న చిన్న వంకాయలండి, కూరకైతే చాలా బాగుంటాయి. ఇవి గుత్తొంకాయలండి, చాలా ఎక్కువ వచ్చినాయి గుత్తొంకాయలు. ఇది నేతి బీరకాయలు, ఈరోజు ఇవే హైలైట్. ఇదే మా తొలి హార్వెస్ట్ అండి నేతి బీరకాయలు. బెండకాయలు కొన్ని వచ్చినాయండి. చిక్కుడుకాయలు ఇవి విత్తనాలకి తీసుకున్నాం మేము. చెమ్మకాయలు కూడా చాలా ఎక్కువ వచ్చినాయండి. దొండకాయలు అండి, దొండకాయలు పాదు సరి చేసిన తర్వాత చాలా ఎక్కువ క్రాప్ పెరిగిందండి.
వేరే.
ఇవి బీరకాయలండి, ఇవి మాత్రం చాలా ఎక్కువ హార్వెస్ట్ వచ్చినాయి బీరకాయలు ఈరోజు అండి. చాలా ఎక్కువ క్రాప్ వచ్చింది. చిక్కుడుకాయలు 365 రోజులు కాసే చిక్కుడు అండి ఇవి. ఇదండి ఈరోజు మా టెర్రస్ గార్డెన్ హార్వెస్ట్. ఇంకా ఆకుకూరలు అవి చాలా ఉన్నాయి, కానీ టైం సరిపోక కోయలేదు. టమాటా మాత్రం ఒకటే వచ్చిందండి. ఇది ఈసారి టమాటా మాత్రం నిరుత్సాహపరిచింది. మిగతా హార్వెస్ట్లు అన్నీ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా అలా పెంచుకుని మీరు ఆ ఆనందాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు మా టెర్రస్ గార్డెన్ హార్వెస్ట్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. For watching my channel.